చిక్కుడు పాదు పెట్టుకోవడం ఒక ఎత్తు అండి, హార్వెస్ట్ చేయడం ఇంకొక ఎత్తు. ఎందుకంటే అవి కరెక్ట్గా హార్వెస్ట్ చేసినప్పుడే మనకి మంచి దిగుబడి వస్తుందండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. చిక్కుడు పాదులు కుండీల్లో కానీ నేలల్లో కానీ ఎక్కడ వేసుకున్నా కానీ అవి చక్కగా పూతొచ్చి హార్వెస్ట్ కాయలు రెడీ అవుతున్నప్పుడు ఎలా హార్వెస్ట్ చేసుకోవాలి, మనం ఎలా హార్వెస్ట్ చేసుకుని ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ కాపు వస్తుంది అన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. దసరా చిక్కుడు అండి, బోల్డ్ అంత కాపు వస్తుంది, చాలా కాపు వస్తుంది, గుత్తులు గుత్తులు కింద. ఆల్రెడీ 2-3 సార్లు హార్వెస్ట్ చేసేసామండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం హార్వెస్ట్ చేస్తున్నప్పుడు కాయలు కాకుండా అండి ఇలా గుత్తులతో సహా కట్ చేసేయాలి. ఇలా గుత్తులతో సహా కట్ చేసినప్పుడే మళ్ళీ మనకి పూత వస్తుందండి. ఇదిగోండి, ఇలా ఈ పండాకులు, ఒకటి రెండు ఉన్న తీగలు ఇటువంటివన్నీ కూడా కట్ చేసేయాలి. మనం మామూలుగా అయితే ఇవి వీటికి చివరిని కూడా మెల్లిగా పూత రావడం, ఒకటి రెండు పిందెలు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ ఒకటి రెండు పిందెల కోసం చూసామంటే మొత్తం మళ్ళీ తిరిగి పూత రాదండి. ఇప్పుడు చూసారా, పూత వచ్చినా నిలబడదు, బలం సరిపోదన్నమాట. అందుకని ఇంక మనం మొత్తం ఇలా గుత్తులతో సహా తీసేయాలి. అలాగే ఎండాకులు, ఈ ఎండిపోయిన ఇవి కూడా తీసేయాలండి. తీసేసినప్పుడే ఆ మొక్క బలం పుంజుకునండి, మళ్ళీ మనకి పూత రావడం అది మొదలవుతుంది. నేను ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉంటాను, తీగజాతి మొక్కలు ఎప్పుడు కూడానండి ఆ తీగలు మనం ఎప్పటికప్పుడు సర్దేస్తూ ఉండాలి, అప్పుడే అవి ఎదుగుతాయండి, లేకపోతే ఎండిపోతాయి. అదొకటి గుర్తుంచుకోవాలి. చిక్కుడు మనం విడిగా కోసుకునే కంటే ఇలా గుత్తులతో సహా కోసుకుంటేనే మళ్ళీ మనకి కాపు మొదలవుతుందండి. ఏమైనా ఎండు కొమ్మలు, పండిపోయిన తీగలు ఇటువంటివి కూడా తీసేసండి. ఈ పండాకులు కూడా తీసేసి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదో ఒకటి ఇవ్వాలండి. నేను ఇక్కడ OWDCలో పచ్చిరేలు తలకాయలు ఇవన్నీ కూడా ఫెర్మెంట్ చేసేసి ఉంచానండి. చక్కగా తయారైపోయినాయి. గ్రీన్ కలరు గ్రో బ్యాగ్లో వేసామండి ఇది, అందుకనే పాదు కూడా చక్కగా పెరిగి మంచి కాపునిస్తుంది. చిక్కుడుకాయలు చూసారా, ఈ పీసుల్లాగా ఉన్నాయి. మనం ఇది ఎండిపోతుంది, అంటే పోషకాలు తగ్గిపోయినాయండి, ఎక్కువ కాపు అయిపోవడంతో తగ్గిపోయినాయి. అందుకని ఇంక ఈ గుత్తులన్నీ కూడా తీసేస్తున్నామండి. ఈ కొద్ది కొద్దిగా ఉన్న గుత్తులు ఎండిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఈ గుత్తులు కూడా తీసేస్తున్నాం. ఇదిగోండి, లేత లేతగా కాయలుండి కూడా సరిగ్గా తయారవ్వట్ల. అన్ని రకాల సైజులు కాయలు తీసేస్తున్నామండి, ఎందుకంటే మొక్కకి సారం సరిపోవట్లేదు. అందుకని ఒక్కసారి ఇవన్నీ హార్వెస్ట్ చేసేసాక ఇప్పుడు ఈ పోషకాలు మొదలు చుట్టూ గుల్ల చేసేయాలి బాగా. ఎందుకంటే వేరు వ్యవస్థకి గాలి అందుతున్నప్పుడే మనకి చక్కగా దిగుబడి వస్తుంది. చక్కగా గుల్ల చేసేసి ఇచ్చామనుకోండి, మొక్క కూడా హాయిగా పెరుగుతుందండి.
మొక్క అంతా పెద్దగా చీడాపీడా లేకుండా బాగానే ఉంది. ఆ కాయలు గుత్తులు కూడా బాగానే ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ చూడండి, నల్లపేను బాగా పట్టేసి ఆ బ్రాంచ్ తీసేయడమే బెటరు, లేదంటే మిగిలిన వాటికి కూడా వచ్చేస్తాయండి. ఈ నల్లపేను అంతా చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇదిగోండి ఎలా వచ్చేసిందో ఈ నల్లపేను. ఈ నల్లపేను ఆశించినప్పుడు అండి మనం బూడిదలో గెమాక్సిన్ కలిపేసండి. ఆ మొక్కని ఒక్కసారి తడిపేసి మొత్తం ఆకుల మీద అన్ని చిగుళ్ళ మీద పూత మీద పడేలాగా స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, ఆ నల్లపేను పోతుందండి, కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇలా ప్రూన్ చేసేసాక మనం కొంచెం పుల్ల మజ్జిగ అటువంటివి స్ప్రే చేసుకుంటే కొత్త చిగుళ్ళు రావడం, అలాగే పూత రావడం ఇవన్నీ జరుగుతుంది. ఇక్కడ ఈ కొమ్మ చూసారా, ఇది దీనికి ఏమి చిగుళ్ళు ఏమి లేవండి, అందుకని అక్కడ దాకా తీసేస్తున్నాము. విత్తనాల కోసం మాత్రమే ఇలా ఒక గుత్తి వదిలేసండి. మిగిలిన ఎండాకులు, అలాగే ఎండిపోయిన కొమ్మలు, అనవసరంగా ఉన్న తీగలు ఇటువంటివన్నీ తీసేసండి. మొత్తం ఈ పాదంతా నీట్గా సర్దేశాను.
చిక్కుడుకాయలు ఇలాగ మొత్తం హార్వెస్ట్ చేసేసాకండి ఆ మొక్కకి ఇలా పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తున్నానండి. ఇలా ఏదో ఒకటి మనం స్ప్రే చేసామనుకోండి ఆ మొక్క కూడా తేరుకుంటుందండి. స్ప్రేల్లో వేసి కొట్టడం ఇదంతా అంటే మళ్ళీ కొంచెం పని కింద ఉంటుంది కదండి. వెంటనే కొంచెం ఏదో ఒకటి దానికి అందించాలని ఇలా
ఈ గ్లాస్ తోటి పైన చల్లేస్తున్నాను. ఇలా మొత్తం మొక్కంతా తడిచేలాగండి చల్లేస్తున్నాను. ఇలా చేస్తే అండి మొక్క వెంటనే తేరుకునండి, మళ్ళీ పూత అది స్టార్ట్ చేసేస్తుంది అనమాట. పైన చల్లుతూ ఉంటేనండి ఆ నీళ్లు కిందకి జారి చక్కగా ఈ డిసెంబర్ మొక్కలకు కూడా హ్యాపీ, భలే తడుస్తున్నాయి కదండి అవి కూడాను. ఆ లేతకాయలు ఎదుగుతాయనో లేకపోతే మళ్ళీ తర్వాత కోసుకుందాంలే అనుకుని అలాగ చెట్టుని కాయలు ఉంచేసాం అనుకోండి, మనకి సరైన దిగుబడి రాదండి. చూసారు కదా, ఈవేళ ఈ హార్వెస్ట్ చేస్తూ ఈ చిక్కుడు పాదు పెట్టుకున్నప్పుడు మనం ఇలా హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే చీడపీడ వీటి కోసం ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఏం స్ప్రే చేయాలి, అలాగే వాటికి మళ్ళీ తిరిగి సారం రావడం కోసం ఎటువంటి పోషకాలు ఇవ్వాలి అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.